కాంగ్రెస్ ప్రభుత్వం తన ఫోన్ ట్యాప్ చేస్తోందని ఆరోపించారు హుజూరాబాద్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే Padi Kaushik Reddy. బీఆర్ఎస్ ప్రజాప్రతినిధులు అందరి ఫోన్లను కూడా ట్యాప్ చేస్తున్నారని హాట్ కామెంట్స్ చేశారు. తాము ఎక్కడికి వెళ్లినా వారికి సమాచారం వెళుతోందన్నారు కౌశిక్ రెడ్డి. తమ పర్సనల్ విషయాలు ఎలా బయటకు వెళుతున్నాయని ఆయన ప్రశ్నించారు. కరీంనగర్ సిపి ఫోన్నే ట్యాపింగ్ చేశారని సంచలన ఆరోపణలు చేశారంటోన్న ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డితో మా ప్రతినిధి గోపాలకృష్ణ ఫేస్ టు ఫేస్.
మరొకసారి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం చర్చల్లోకి వచ్చింది. తన ఫోన్ ట్యాప్ చేస్తున్నారంటూ ఆరోపణ చేశారు ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి. ప్రస్తుతం నాతో ఉన్నారు. సార్, ఏం తెలిసింది వివరాలు బయటికి? మీ ఫోన్ ట్యాపింగ్ జరుగుతుందని ఎట్లా చెప్తున్నారు?
నాకు ఎప్పటి నుంచో అనుమానం ఉంది, వీళ్ళు మా ఎమ్మెల్యేలే, బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలే, బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీలే, రాజ్యసభలే, ఎంపీలే అన్ని ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నారని నాకు అనుమానం ఉంది. ఎందుకంటే నేను ఎటు పోయినా హైదరాబాద్కి ఒకటి పోలీసులు ఉంటాడు ఇంటెలిజెన్స్లో, మఫ్టీలో, ఏ ఫ్యామిలీతో పోయినా, ఫ్రెండ్స్తో పోయినా, పొలిటికల్ పోయినా, అఫీషియల్ పోయినా మాతోని ఉంటా ఉన్నా నాకు అనుమానం ఉంది. కానీ ఏనాడు ఎవిడెన్స్ లేదు. సరే మాట్లాడితే దీంట్లో సెన్స్ లేదని అంటారు, ఎవిడెన్స్ లేకుండా ఆరోపిస్తున్నాడు. నిన్న స్వయంగా ఒక అధికార పార్టీ ఎమ్మెల్యేనే ఇలా స్వయంగా ఒక విషయం బయట పెట్టిండు రాత్రి. సిపి గారు, కరీంనగర్ సిపి గారు మానకొండూరు సీఏ గారికి టెలికాన్ఫరెన్స్ పెడతలేరు అని చెప్పారు. అది ఇంటర్నల్ అయిన విషయము. ఆ ఇంటర్నల్ విషయాన్ని బయటికి ఎట్లా వచ్చింది అంటే వీరు సిపి గారి ఫోన్ ట్యాపింగ్ చేస్తేనే కదా బయటకు వచ్చేది. ఒక అధికార పార్టీ ఎమ్మెల్యే ఒక మంత్రి గారి ఇంట్లో ఉండి ఇంటర్వ్యూ ఇచ్చిన ముచ్చట ఇలా సిపి గారి ఫోన్ ట్యాపింగ్ ట్యాప్ చేసినప్పుడు ఇక మాది హండ్రెడ్ పర్సెంట్ చేస్తున్నారు అనేది ఇది గ్యారంటీడ్, ఇలా డౌట్ ఏమి ఏ మాత్రం కూడా లేదు. నేను ఖచ్చితంగా ఈ కేంద్ర ఎంఓఎస్ మంత్రి అయిన బండి సంజయ్ గారిని కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. మీరు మేము అధికారంలో ఉన్న రోజు మేము ఫోన్ ట్యాపింగ్ చేయకుండా మేము ట్యాపింగ్ చేసినాము అని మీరు ఆ రోజు ఆరోపించారు. ఇలా నేను ఒక్కటే అడుగుతున్నా, మీ మీరు ప్రాతినిధ్యం వహిస్తున్న పార్లమెంట్లో స్వయంగా ఒక శాసన అధికార పార్టీ శాసనసభ్యుడే సిపి గారు సిఐ గారికి ఫోన్ కాన్ఫరెన్స్ పెడితే ఇంటర్నల్ విషయం బయటికి వాళ్ళకి తెలిసిందంటే ఈ ప్రభుత్వం ఫోన్ ట్యాపింగ్ చేస్తుంది అనేది ఇది క్లియర్ ఎవిడెన్స్. ఇక దీనికంటే ఎక్కువ ఎవిడెన్స్ అవసరం లేదు. మీరు ఖచ్చితంగా దీని మీద సిబిఐ ఎంక్వైరీ చేయాలి. మీ డిపార్ట్మెంట్కే చెడ్డ పేరు, ఇలా మీ ఐపీఎస్ ఆఫీసర్నే మీరు రక్షించుకోకపోతే ఇంకెవరు రక్షిస్తారు? కాబట్టి ఖచ్చితంగా బండి సంజయ్ గారు దీని మీద స్పందించాలి. ఖచ్చితంగా బండి సంజయ్ గారు దీని మీద ఎంక్వైరీ చేయాలి.
సిపి పైన వస్తున్నటువంటి ఈ ఆరోపణల నేపథ్యంలో ఇప్పుడు మీరు అన్నట్టుగా అధికార పార్టీ ఎమ్మెల్యేనే సిపి వ్యతిరేకిస్తున్నారు. మీ వర్షన్ ఏంటి? సిపి పైన ఆయన అరెస్టులు చేస్తున్నారు కాబట్టి వ్యతిరేకత వస్తుంది అని అంటున్నారు. బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేల వర్షన్ ఏంటి?
భయాక అవన్నీ నేను మాట్లాడదలుచుకోలేదు. నేను నా పాయింట్ ఈడ పాయింట్ నేను టాపిక్ డైవర్ట్ అవసరం లేదు. స్ట్రేట్ ఆన్సర్ నాకు కావాల్సింది, వీళ్ళు ఫోన్ ట్యాపింగ్ మీద ఏదో శుద్ధ పూసలని ఇన్ని రోజులు చెప్పిర్రు, ఇలా రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయినరు. వాళ్ళు ఫోన్ ట్యాపింగ్ చేస్తూ స్వయంగా ఒక సిపి గారి ఫోన్ ట్యాపింగ్ చేస్తూ ఒక రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయారు, వాళ్ళ ఎమ్మెల్యేనే చెప్పిండు. ఇక దీనికంటే పెద్ద ఎవిడెన్స్ ఏం కావాలి? కాబట్టి ఖచ్చితంగా దీని మీద ఎంక్వైరీ జరగాలి. వీళ్ళకి ఫోన్ ట్యాపింగ్ మీద మరొక్కసారి మా పార్టీ మీద మాట్లాడే నైతిక హక్కు లేదని చెప్పి నేను నేను తెలియజేస్తా ఉన్నాను.
సో ఇది మరొకసారి ఫోన్ ట్యాపింగ్ అంశం అయితే బయటకు వచ్చింది. కరీంనగర్ సిపి ఫోన్ ట్యాపింగ్ జరుగుతోంది, దీన్ని అధికార పార్టీ ఎమ్మెల్యేనే ఒప్పుకున్నారనేటువంటి ఆరోపణ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి చేస్తున్నారు. సో రాజకీయ ప్రకంపనలు అయితే సృష్టిస్తుందని చెప్పుకోవచ్చు. మరి ఈ అంశం పైన ఇప్పటికే సిపికి సంబంధించినటువంటి అంశంలో కొంత విభేదాలు ఉన్నట్టుగానే స్పష్టంగా అర్థమవుతోంది. మరి ఈ అంశం ఒకసారిగా జిల్లాలో రచ్చలేపుతోంది. మరి దీనిపైన కాంగ్రెస్ పార్టీ నుంచి ఎలాంటి కౌంటర్ ఉంటుందో వేచి చూడాలి. కెమెరామెన్ రవితో గోపాలకృష్ణ, hmtv, కరీంనగర్ జిల్లా.